ఇంట్లో దరిద్ర దేవత ఉంటే ఈ సంకేతాలు కనిపిస్తాయి. మనం తెలియక చేసే తప్పుల వల్ల మన ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీనివల్ల ఇంట్లో ఏ పని మొదలుపెట్టినా అది ఆగిపోవడం లేదా విఫలం కావడం, డబ్బులు మంచినీటిలా ఖర్చు అయిపోవడం, ఇంట్లో ఎప్పుడూ కష్టాలు రావడం, అప్పుల సమస్యలు ఉండడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడూ నిద్రపోయే వారి ఇళ్లల్లో కూడా చెడు శక్తులు ఎక్కువగా ఉంటాయి. శుభకార్యాలు జరగని ఇండ్లలో, భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే ఇండ్లలో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉంటుంది. ఇంట్లో ఉండే దరిద్ర దేవతను బయటకు తరిమి కొట్టాలంటే ప్రతిరోజు మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నిత్యం దీపారాధన చేస్తూ ఉండాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపును, కర్పూరాన్ని వేసి శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో దరిద్ర దేవత ఉండదు. ఒక్కోసారి మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపం కొండెక్కుతుంది. పూజ సమయంలో దీపం కొండెక్కితే చాలా అశుభమని అర్థం. దీని అర్థం ఏమిటంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉందని సంకేతం. సాయంత్రం 6:00 దాటిన తర్వాత ఇంటిని ఉడవకూడదు. అలాగే చీకటి పడ్డాక మన ఇంటి వెనుకున్న తలుపులను తెరిచి ఉంచకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో మన ఇంటి వెనుక వైపు నుండి దరిద్ర దేవత ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే స్త్రీలు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. కొంతమంది ఇళ్లల్లో తరచూ అన్నం మాడిపోవడం, పప్పు మాడిపోవడం, పాలు పొంగిపోవడం జరుగుతూ ఉంటాయి. అలాంటి ఇళ్లల్లో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉందని అర్థం. ఇంట్లో బొద్దింకలు తిరిగితే మీ ఇంటికి చాలా అరిష్టం. వీటివల్ల ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. రాత్రి సమయంలో తల స్నానం చేయకూడదు. మీకు తరచూ కుక్క ఏడుపులు వినిపిస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నాయని అర్థం. ప్రతి శుక్రవారం రోజున మీ ఇంట్లో 2 లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. సంపద బాగా పెరుగుతుంది. ప్రతి శుక్రవారం రోజున గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే ఇంటి గుమ్మంలోకి ఎలాంటి చెడు శక్తులు రాకుండా ఇంటిని లక్ష్మీదేవి రక్షిస్తుంది. ప్రతిరోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.